నగరంలో మంత్రి నారాయణ సుడిగాలి పర్యటన. విఆర్సీ తరహాలో సిద్ధమవుతున్న ఆర్ఎస్ఆర్ స్కూల్, మల్లెల సంజీవయ్య స్కూల్ ఆధునీకరణ పనులను ఆకస్మికంగా పరిశీలించిన మంత్రి. పనులు జరుగుతున్న తీరుపై సంతృప్తి వ్యక్తం చేసిన మంత్రి. అత్యున్నత ప్రమాణాలతో నిర్ణీత సమయానికి పనులు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించిన మంత్రి. నాణ్యతా ప్రమాణాల్లో రాజీ పడకుండా we are high school కంటే మెరుగ్గా తీర్చిదిద్దాలని సూచించిన మంత్రి.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.